ఉన్నతమైంది ఈరోజు. భార్య భర్తలు అనేవి ఇద్దరు, రెండు కలిగి నుంచే ఈ సృష్టి సృజించబడింది. భార్యాభర్తలు ఇద్దరు, ఒక్కటే, ఇద్దరు కాదు. ఇక్కడ మీరు మనందరం సూర్యనారాయణమూర్తికి నమస్కారం పెడతాం కదా, పెడతారా? సూర్యనారాయణకి నమస్కారం ఎందుకు పెడతాం అంటే సాక్షాత్తు ప్రత్యక్ష దైవము, అంతేనా?
దైవం.
అయితే ఇక్కడ గమనించాల్సింది, సూర్యుడు కాంతులు ఏడు విభాగాలుగా విభజింపబడ్డాయి, ఏడు రంగులు. అందుకే మన ప్రభువు జ్యోతిర్మయ ప్రభువు ఏడు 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 మూడేళ్ళు రాశారు మనకి. ఒకటి ఏడు సప్త వర్ణము నుంచి సృజించబడింది ఏది? తేజస్సు. సూర్యుడి నుంచి ఏడు వర్ణాలతో వచ్చి మనకేం కనపడుతుంది? తేజస్సే. అట్లాగే మరల దాంట్లోనే స్వరం కూడా పుట్టింది. అయితే ఇరువురు కలిసి జీవించేదాన్ని మనం భార్యాభర్తలు అని చెప్తున్నాము. మీరు చూసే ఉంటారు అమ్మనే. ఆ అమ్మలో ఎక్కడా తేజస్సు సడలిపోదా. ఆ అమ్మలో సజీవంగా ఉన్నప్పుడు ఎట్లాగైతే ఉందో అట్లాగే ఉంది. దానికి కారణం ప్రతి మగవాడి వెనక ఒక స్త్రీ ఉంటుంది. ప్రతి ఆ అమ్మ సజీవంగా తన భర్తకు సేవ చేసుకుంది, జ్యోతిర్మయిని అడుగుజాడలో జీవించింది, ఆయన కృపా కటాక్షాలకు పాత్రుడైంది. అందుకే ఆ అమ్మ భర్తకు ఉదయాన్నే లేచింది, ఆయనకి సంసారం చేసుకుంది, ఆ జ్యోతిర్మయిని ప్రార్థన చేసుకుంది, తన పుణ్యవతిగా ఆ స్వామిని కోరుకుంది. స్వామి, నేను నీ దరికి చేరుతాను. ఇది ఏంటి? నలభై ఒకటో రోజు అమరతిథి. ఏంటి?
అమర్తిథి.
అమరతిథి. అమరత్వానికి నేను చేరుకుంటాను, నీ చెంతకు వస్తున్నాను, నీ చెంతకి ఆయన కూడా తీసుకొచ్చి దాకా నువ్వు సంరక్షించు. అంటే దీనికి మనకి ఇతిహాసాలు ఉన్నాయి, కథలు ఉన్నాయి. సావిత్రి కథ తెలుసు కదా, సత్య సావిత్రి తన భర్త ప్రాణాన్ని తెచ్చుకుంది కదా. అట్లాగే ఈ అమ్మ తన భర్తకు సంరక్షణగా ఎవరిని కోరింది?
జ్యోతిర్మయుడు.
జ్యోతిర్మయిని కోరింది. అందుకే అటువంటి అమ్మ అమరతిథి కార్యక్రమం మనం చేసుకుంటున్నాం. అందుకే అంటారు బాబా ఎన్నోసార్లు చెప్పారు మనందరికీ, జీవితం తెలుసుకుంటే ఒక నవ్వులాట, తెలుసుకోకపోతే అనుక్షణం దొరబర బాధ. ఒక్క అడుగు అతిక్రమిస్తే అంతా సుఖమయమే.
నిత్యశాంతి
చేసి గమనించండి, దివ్య ఐక్యారాధనలో ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్ళందరికీ ఆ దైవాశీస్సులు ఇస్తానని ఎవరు చెప్పారు?
ఉంటాయి.
ఆ జ్యోతిర్మయ ప్రభు చెప్పారు.
జ్యోతిర్మయుడు.
మనం ఆరాధన అంటే కాస్త ఆ టైం లేదంటాం. అదే మీకు చిన్న కథ ఒకటి చెబుతాను నేను మీకు. ఇక్కడ బైబిల్లో కథ ఉంది. అక్కడ కొలంలోకి వచ్చి ఒక దేవదూత తిప్పుతుందట నీళ్లు ఇట్ట. కుంటోడు అవ్వచ్చు, గుడ్డోడు అవ్వచ్చు, ఏ జబ్బున్నా కూడా ఆ తిప్పే టైంలో అందులో పడిపోతే అన్ని రోగాలు పోతాయట. అందుకోసం వేలాది మంది అక్కడ కోసుకొని తిప్పిన దానికి కూర్చునేవారు. మరి మనం మన తండ్రి చెప్పాడా, ఐక్యారాధనలో చేరండి, మీరు సర్వ సుఖాలు పొందుతారండి.
అవును,
ఐక్యారాధన అక్కడ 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 ఇవాళ పని ఉంది, ఇంకో పని ఉంది అంటూ మనం ఏం కోల్పోతున్నామో మీరు ఆలోచించుకోండి.
మనం వచ్చిన పనిని కోల్పోతున్నాం.
దయచేసి మీరు ఏం కోల్పోతున్నాం? మనకు వచ్చే ఆశీస్సులు కోల్పోతున్నాం, ఆ జ్యోతిర్మయని ఆశీస్సులు కోల్పోతున్నాం. తల్లి తన బిడ్డ కోసం నిద్రిస్తాదే కానీ ఈ సృష్టికర్త ఎన్నడూ నిద్రించాడు. తన సూర్యుడు ఏడు విభాగాలుగా ఉన్నాడు. ఏడు దశల్లో తేజస్సు ఉద్భవించింది. తేజస్సు నుంచి స్వరం ఉద్భవించింది. స్వరం నుంచి ఈ సృష్టి ఏడు దశల్లో మానవ రూపం పొందాము. రెండవ ఏడోది సప్త దశల్లో మానవ రూపం పొందాము. మళ్ళీ సప్త దశలో ఆయన దరికి చేరుతున్నాం. ఇది మూడేళ్ళు తొలక అర్థం. మూడేళ్ళు రాసుకుంటున్నాం, ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థన గురించి మనం అనుభవించండి. ప్రార్థన కట్ట వస్తుందే తప్ప ఆ పదాలని అనుభవించండి. పాపం శరీరం అంటే ఉన్నదనియు అది భయంకరమైన అగ్ని జ్వాలని గ్రహించుకును జ్ఞాని ధన్యుడు.
ధన్యుడు.
పశ్చాత్తాపంతో కూడిన హృదయ చైతన్యమే దివ్య మార్గమునకు ప్రథమ సోపానము. అది విశ్వశాంతికి మార్గమై ఉన్నది. దయచేసి మీరు ఎక్కడ ఆరాధన అయితే అక్కడ పరిగెట్టండి. ఎక్కడ ఆరాధన తెలిస్తే పరిగెట్టండి. అక్కడ మీ అందరికీ ఆ జ్యోతిర్మైన ఆశీస్సులు వస్తాయి. అట్లాగే దీనికి నిదర్శనమే మీ మరొకసారి చెబుతున్నా, ఈ అమ్మ ఈ అమ్మ శరీరం విడిచిపెట్టినప్పుడు సజీవంగా ఉన్నప్పుడు ఎట్లాగైతే కళ ఉందో అట్లాగే ఉన్నది అనేది మొత్తం వాస్తవం. ఆ అమ్మ కళ ఎక్కడ విహీనం కళ, దానికి కారణం జ్యోతిర్మయని విశ్వసించింది, తన భర్తను నడిపించింది, తన భర్త వెళ్తూ ఉంది, పదా వెళ్దాం ఆరాధనకి, పదా వెళ్దాం గుడికి అంటూ చెప్పిన రోజు నాకు తెలుసు. వీరు మేము ఇక్కడ ఆశ్రమానికి వచ్చినప్పటి నుంచి, వీరు అడిగిన దగ్గర నుంచి నాకు తెలుసు. వీరు నడక, కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది, ఆ జ్యోతిర్మయని కృపకు పాత్రులు అవుదాం. ఆ జ్యోతిర్మయని ఆశీస్సులు మనకే కాదు మన ప్రపంచానికి. అందుకే రాగా ద్వేషాలు కలిగి ఉన్నవాడు ఎప్పుడు సుఖాన్ని పొందలేడు. ఎవరి పట్ల మనకు ద్వేషం వద్దు, మనం ప్రేమించడం నేర్చుకుందాం, ప్రేమను పంచుదాం, ప్రేమలో ఐక్యమవుదాం. ఇదే జ్యోతిర్మయని ప్రేమ ప్రేమ ప్రేమ.
దివ్య మార్గం.
జై బాబా. క్షమించండి, ఈరోజు ఆ అమ్మని తలచుకుంటూ మన విషయాలు
ఓ మానవలోకమా, విను, ఈ సత్యమును గ్రహించుకొనుము. ఆదిలో మానవులకు అనుగ్రహింపబడిన దివ్య జ్ఞానము మానవుల శాంతి సహజీవనమునకు కారణమును, అమృతత్వమునకు మూలమై ఉన్నది.
అది ఇది ఆదిలో మన పితరులకు ఇచ్చారు. ఆది మానవుడు మానవులుగా తయారైన తర్వాత మానవోత్తములు చేయటానికి మానవుణ్ణి, ఆది మానవుణ్ణి మానవుడుగా, మానవుడిని మానవ ఇలా బతుకనేది మిగతా చెబుతున్నారు.
ఏ దివ్య జ్ఞానము ఏ దివ్య జ్ఞానమును అనుసరించి మీ పితరులు అనగా పూర్వులు ఆనందించి అమృతులై ఉండిరో ఆ దివ్య జ్ఞానమును మానవలోకము మరిచి దుఃఖముతో జీవించుచున్నది.
ఈవేళ ఏ సనాతనమైన కృతయుగ సద్ధర్మాన్ని మర్చిపోయి ఈవేళ మన దుఃఖానికి మనమే కారకులయ్యాం. కారణం, వాళ్ళు ఐక్యత, సమిష్టి, ప్రేమ, అనురాగాలతో వాళ్ళు జీవించారు కాబట్టి ఆనందాన్ని అనుభవించారు. ప్రచోదిని దివ్య సందేశం ప్రకారం పయనించారు. కానీ మనం అది విడిచిపెట్టేసాం, మర్చిపోయాం. ఇవాళ మన దుఃఖానికి ఎవరు కారకులు?
మనమే కారకులం అవుతున్నాం.
మన దుఃఖానికి మనమే కారకులము, ఎవరు కాదు. ఎవరిని ద్వేష
దుఃఖము నుండి మానవలోకం విమోచింపబడి శాంతి సహజీవనముతో జీవింపగలిగినట్లు ఆదిలో మీ పితరులకు అనగా పూర్వకులు పూర్వులకు అనుగ్రహించిన దివ్య జ్ఞానమే అంత్యకాలమున మీకు అనుగ్రహింపబడుచున్నది.
అది చూసారా? ప్రచోదన జ్యోతిర్మయ పరబ్రహ్మ కలియుగాంతం చతుర్థ అవస్థ యందు, అంటే కలియుగ అంతంలో మన అందరి కోసం భూమి మీదకి వచ్చారు.
మానవులు దుష్కార్యములు విసర్జించి పాపముల నుండి దుఃఖము నుండి విమోచింపబడిన వారిలై శాంతి సౌభాగ్యములతో జీవించి ఆనందం ఆనందమయులై ఉండినట్లు మానవులు, విజ్ఞానులు, పాలకులు సమైక్యతతో జనజీవన ప్రమాణములను స్థిరపరచుకుని సహజీవనము చేయుచు దేశ సౌభాగ్యమును సంర సంరక్షించుకోవలసి ఉన్నది. లేదా మానవులు జాతి, సంఘ, మత, దేశ, భాషా భేదములతోనూ పరిధిని మించిన పరిశోధన విజ్ఞానముతోనూ స్వార్థ, అహంకార, అవివేక, పదవీ వ్యామోహ, పాలన అధికారముతోనూ మారణ హోమములతో మానవులు జీవించిన పక్షమున మానవుల దుఃఖమునకు లోక వినాశనమునకు మానవులే కారకులై వింత వింత మృత్యువును ఆహ్వానించుకుని మానవులు నశించుటియేగాక లోకమే నాశనమగును.
చూసారా
అంతటితో సర్వము శూన్యమగును.
చూసారా ఇక్కడ చాలా గొప్ప విషయాన్ని మన ముందు పెట్టారు. మానవులు, పాలకులు, విద్యాధికులు, విజ్ఞానులు, సుజ్ఞానులు వీళ్ళందరూ సమిష్టిగా ప్రేమైక జీవనాన్ని సాగిస్తే తప్ప ఈరోజు మనం అంటున్నాం. మీరు ఒకసారి గమనించండి, ఇక్కడ మన చోడవరం దగ్గర గౌరీపట్నం, గౌరీపట్నం కాదు, శంకర గారు ఊరి పక్క దేవుడయా, అంకుపాల్, అంకుపాలెం కాదు పక్కదే
అంకుపాలు.
శ్రీరంగపట్నం.
ఆ శ్రీరంగపట్నం అంకుపాలెంలో మన బాబా బిడ్డడు ఉండేవాడు. ఆయన
కనక కనక
కనక కనకరాజు కనకరాజు హైదరాబాదులో మాకు బాబా ఉపన్యాసాలు అవుతున్నాయి. వచ్చాడు. ఒక బ్లడ్ సర్క్యులేషన్ అవటంలా హాస్పిటల్కి వెళ్ళాడు. బ్లడ్ సర్క్యులేషన్ అవటం లేదు, ఆపరేషన్ చేయాలంటున్నారు, నా దగ్గర డబ్బులు లేవు అన్నప్పుడు బాబా అన్నారు, మాతో పాటు ఉన్నాడు, ఏం పర్లేదు లేరా ఓ అన్నాడు. ఏమి ఏం పర్లేదు, ఎందుకు పర్లేదు, వెళ్ళు, మాతో పాటు ఉన్నాడు, నాతో పాటు ఉన్నాడు, కానీ ఆరోగ్యవంతుడయ్యాడు.
డాక్టర్ డాక్టర్ కాలు తీసేయాలన్నారు.
అంటే ఇది ఎవరు చేశారు?
జ్యోతిర్మయ.
ఏ యంత్రంతో చేశారు?
నేను చూసుకుంటాను వెళ్ళని చెప్పారు బాబు.
ఏ యంత్రంతో చేశారు? చేయలే, ఏ యంత్రం లేదు ఇక్కడ. మీరు గమనించాల్సిన ఇంకో మాట ఉంది, బాబా చేయి కాదు, బాబా అనేవారు ఏమయ్యా రామారావు ఏ ఫోన్ ఒకరికి ఇచ్చేవాడే కానీ ఒకరి దగ్గర పుచ్చుకునేవాడు కాదయా అని చెప్పేవారు ఆయన.
పుచ్చుకునేవాళ్ళు కాదు.
దాని అర్థం ఏంటో తెలుసా? మీరు మౌన ధ్యానాభ్యాసాలు చేయండి. భగవంతుడు ఇంకొక మాట కూడా ఇక్కడ చెప్పాల్సి ఉంది ఇందులో, దేవుడా నన్ను రక్షించు, దేవుడా నన్ను కాపాడు అని చెబుతాం కదా. అంటే దేవుడు మన నుంచి వేరుగా ఉన్నాడు, అంతేనా? బాబా అడిగేవారు, నాలో ఉంటావా, నాలా ఉంటావా, నాతో ఉంటావా అని అడిగేవారు. జ్ఞాపకాలు ఉన్నాయా అవి? మరి ఇప్పుడు దేవుణ్ణి అక్కడ పెట్టేద్దామా ఆ జ్యోతిలో? అక్కడి నుంచి పిలుద్దామా? మనం మనలో ఉండాలి ఆ జ్యోతిని. ఆ జ్యోతిశ్వరుడు నీవు, జ్యోతిశ్వరుడు వేరు కాదు. అదే జ్యోతిర్మహి నాకు చెప్పాను నేను మీకు.
అవును.
జ్యోతిర్మహి మన ఎదలో ఉంది, మన ఎదలో ఆయన ఉన్నాడు. కానీ ఆయన పిలవటంలా బయట ఉన్నాడు. తెల్లారి చెప్తానండి, స్నానం చేశాను, ఏమై దాన్ని పెట్టేసుకుని మళ్ళీ బయటకు పోతాను నేను. ఇది కాదే అని అడిగింది. నీకు ఖాళీ ఉంది, ధ్యానం చేయి, నీకు ఖాళీ ఉంది, ఒకసారి రిఫరెన్స్ చేసుకో గ్రంథాన్ని. ఈ గ్రంథం చదవడం కాదు, ఈ గ్రంథాన్ని అనుభవించి చదువు.
ఎస్.
ఎంత గొప్పదండి ఈ గ్రంథం. కాబట్టి ఈవేళ ఈ దుఃఖాన్ని నుంచి విమోచించాలని ఎంత శ్రమించారండి ఆయన. ఈ వేళ వనం వేశారు, సంజీవిని వనం. మీకు చెట్లు అనిపించేవి కానీ చెట్లు కావు సార్, అవేమీ చెట్లు కావు. ప్రతి వృక్షం ఒక మహర్షి, ప్రతి వృక్షం ఒక మహర్షి.
పాలకులు అవివేకముతో కూడిన స్వార్థ అహంకారమును విడనాడి మానవులు తమను తామును తమ తమ సంతానములను దేశ సౌభాగ్యమును సంరక్షించుకొనవలసి ఉన్నది. ఆ గడియ సమీపమై ఉన్నది. ఇదే యుగాంతము యొక్క చతుర్థావస్థ అంతిమ గడియ.
ఇదండి ఇది
ఎలాగ ఎలాగైనా ఒకసారి
ఓ మానవలోకమా, ఆ గడియ సమీప సమీపము కాక మునిపే వింత మృత్యు విషవాయువులు విసరక మునిపే లోక రాజ్యములు ఏకము చెయ్యము.
ముందే విరజమ్మక ముందే
దుర్దినము పైన పడ పడక మునిపే సర్వమత సామరస్యము సమ సమాజ నిర్మాణము స్థిరపరచుకునుము.
ఒక ముందే అదండి. సరిగా గమనించండి, మతాలు కోరటం లేదు దేవుడు, మమతను కోరుతున్నాడు.
స్వార్థరహితంగా ఉండాలి,
జాతిని కోరటంలా నీతిని కోరుతున్నాడు. కాబట్టి మనందరూ ఇక్కడ మనం మీరు అనుకుంటున్నారు భక్తులకు కావు, ఇక్కడ జ్యోతిర్మయతో జీవించిన ప్రతి ఒక్కడు సైనికుడు. సైనికుడు ఇతను లోక రక్షణ కొరకు తను నిత్యము పోరాడాలి. అది ఎట్లా పోరాడాలి? ధ్యానం ద్వారా పోరాడాలి. తన వాక్కు, తన జీవన విధానం మార్చుకుని నడవాలి.
స్వార్థరహితంగా.
మనం నడిచినప్పుడే ఎదటోడు నడుస్తాడు. మనం నడవకుండా చెబితే ఎదటోడు వినడు.
మనం ఆచరించి
మనం ఆచరించి ఇతరులు ఆచరిస్తారు. మన జీవన విధానంలో మార్పు వచ్చినప్పుడు, మనలో సత్యం ప్రకటితమైనప్పుడు ప్రజలందరూ సుఖశాంతితో ఉంటారు. దయచేసి ఈవేళ జ్యోతిర్మడిచిన ఆ వాక్యాన్ని మదిలో పెట్టుకోండి. ద్వేషించొద్దు, దూషించొద్దు, ప్రేమించండి, ప్రేమించండి. ప్రేమ దైవ స్వరూపం అని రోజు చదువుతున్నాం కదా, అది చదవద్దు. మీరే ప్రేమికులు అవుదాం, మనమే ప్రేమికులు అవుదాం, ఒకరికొకరు ప్రేమ పంచుకుందాం. జై జ్యోతి, జై
వివేకం గల విజ్ఞానులు, దేశశాంతిని కోరు సుజ్ఞానులు, లోకశాంతిని కోరు పాలకులు సమైక్యతతో సత్యుగ ధర్మమును స్థాపించుము. ఈ క్రింది సత్యమును గ్రహించుకుని వివేకముతో నీవు మేలుకొని లోకమును మేల్కొల్పుము. అశాంతితో ఉన్న మానవ లోకములో అహింసా జ్యోతిని వెలిగించుము. లెమ్ము, మేల్కొనుము. ఇదే అంతిమ మేల్కొలుపు.
జై బాబా. ఇక్కడ మొట్టమొదటిదండి అహింస. హింస అనేది వాక్కు ద్వారా, చేత ద్వారా, ఆలోచన ద్వారా కూడా హింస. మనిషిని నొప్పించిన హింస, ఎదుటి మనిషి పట్ల లోపల ద్వేషం పెట్టుకున్న హింస.
మానసిక హింస కూడా.
అది వాడికి కాదు, నాకే హింస. ఇప్పుడు నేను నీ పట్ల చెడ్డగా అనుకున్నాను అనుకో, ఆ హింస
అవును.
సంకల్ సంకల్పం.
నాకే, నీకు ఉండదు. హింస అనేది తప్పు. హింస అహింస అనేది మనం అనుకుంటాం అహింస అంటే ఇది కాదు, ఇది కాదు అహింస అంటే.
సర్వ లోకము నా ప్రియతముడు అనుకున్నప్పుడు, నా బిడ్డడు అనుకునేటప్పుడు వాడి పట్ల మనం ఏమైతే చేస్తామో, బిడ్డడు తప్పు చేస్తే మందలిస్తాము, బిడ్డని ప్రేమిస్తాము, బిడ్డలకి సమస్తాన్ని ఇస్తాము. మనం ఏం పట్టుకెళ్ళాలని మనం తెలుసు. బిడ్డల కోసం అహోరాత్రులు కష్టపడి బిడ్డల శ్రేయస్సు కోసం మనమైతే ఎట్లాగైతే నడుస్తామో పరంధాముడు కూడా మనకు సమస్తం ఇచ్చాడు. పత్రిజీ అనే ఆయన శాకాహారం, శాకాహారం ధ్యానం, శాకాహారం ధ్యానం, ఆయన పని ఏం చేసుకుందాం, మనలో శక్తిని పెంచుకుందాం. అప్పుడు ప్రపంచాన్ని శక్తివంతంగా తయారు చేద్దాం. జయ జ్యోతి, జయ.
జయ జ్యోతి, జగజ్యోతి, జయ జ్యోతిర్మయ. ఇక్కడ మనం అందరం ఉన్నాం కదండి, మనం అందరం వేరు వేరు కాదు, మనం అందరం ఒకే తండ్రికి ఒకే తల్లికి సంతానం. మనం ఈ జ్యోతిర్మయ ప్రభు ఎవరైతే ఉన్నారో, ఈ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో, ఈ లోకమాత అనే మాత ఎవరైతే ఉన్నారో, ఈ తల్లికి తండ్రికి మనం అందరం కూడా సంతానం అండి. అయితే ఇందాక ఇప్పుడు మన అన్నయ్య చెప్ చదివారు, చతుర్థావస్థ అంతిమ గడి అని అన్నారు కదా. చతుర్థావస్థ అంతిమ గడి అంటే ప్రతిదానికి నాలుగు అవస్థలు. మనకేంటి? బాల్యం, యవ్వనం, కౌమార్యం, వృద్ధాప్యం. సృష్టికి కూడా నాలుగు అవస్థలే, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఆ చతుర్థావస్థ అంటే క్రతయుగ కలియుగం. మనం కలియుగం అంతిమ గడిలో ఉన్నాం అంటున్నారు. ఏ నిమిషాన్ని ఏ విషవాయువు వీరు మీద పడుతుందో తెలియదు. ఈ లోకం అంచులు, పాపం అంచుల మీద వేలాడుతూ ఉంది, ఎప్పుడు పడిపోతుందో తెలియదు అని చెప్పేసి మన గ్రంథం చెప్తుంది. ఇప్పుడు అన్నీ చదివారు కదా, చూసారా, అంతిమ గడిలో చాలా దుర్దినం మీద పడే పడక ముందు నువ్వు మేలుకో అంటున్నారండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ ఉదాహరణకు మాట్లాడుకుందాం రెండు విషయాలు. ఇప్పుడు రావికంతంలో ఒక బస్సు ఉందండి, అది ఎమర్జెన్సీగా మనం విశాఖపట్నం వెళ్ళాలి, అందరం వెళ్ళాలి. ఆ బస్సు తప్పితే ఇంక వేరే బస్సు మనకు దొరకదు. అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? ఆ బస్సు అయితేనే మనం గమ్యం చేరుతాం, లేకపోతే చేరం. అప్పుడు ఏం చేస్తారు మీరు? బస్సు ఖాళీ లేదని ఆగిపోతారా? ఇంకా ఇంకా ఆ బస్సు తప్పితే ఇంక మళ్ళీ రెండో బస్సు వస్తుందో రాదో కూడా తెలియదు. ఎలాగైనా సరే ఖాళీ ఉన్నా లేకపోయినా కూరుకుని కూరుకుని సరే బస్సు ఎక్కుతారు కదా. ఇప్పుడు మనం అలాంటి పరిస్థితిలో ఉన్నామండి. ఆరు సార్లు కల్పాంతం జరిగిపోయిందండి, సృష్టి వినాశనం జరుగుకుంటూ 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 వచ్చింది. ఇప్పుడు ఏడోసారి జరిగిన తర్వాత మళ్ళీ పునర్సృష్టి ప్రారంభం జరగడానికి ఏ సమయం పడుతుందో, ఎంత సమయం పడుతుందో, ఎప్పుడు ప్రారంభమవుతుందో కూడా మన చేతుల్లో లేదు. అందుకే బాబాజీ మరీ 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 నొక్కి ఒక్క నుంచి మన పిల్లలమని, ఆయన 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 పిల్లలమని మనకి కన్నీరు కారుస్తూ చెప్తున్నారు ఆయన హృదయ వేదనతో. నా గర్భంలో వచ్చేసేయండి రా, మిమ్మల్ని దాచుకుంటాను. ఆ గర్భంలోకి వచ్చేయండి అంటే ఏదో మనం చచ్చిపోయి ఇలా కాదు, ఆఖరి నిమిషంలో శరీరం విడిచిన తర్వాత మనం ఈ భౌతిక సుఖానందాలు ఎన్ని పక్కన పెట్టుకుని ముఖ్యంగా ఆధ్యాత్మిక జీవితం, భౌతిక జీవితంలో ఆధ్యాత్మిక ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అది చాలా అదెంతో కష్టం అనుకుంటున్నాం, ఏం కష్టం కాదు. ఉదయం లేవడం, జ్యోతిని వెలిగించడం, జ్యోతి దగ్గర కూర్చుని ప్రార్థన చేయడం ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మౌనం, అవసరమైన విషయాలు మాట్లాడడం, అనవసరమైన టైంలో మౌనంగా ఉండడం. ఆయన చెప్పినటువంటి సత్యాన్ని మనం గ్రహించుకొని ఇప్పుడు ఆ బస్సు ఎలాగైతే ఎమర్జెన్సీ అంటే వెళ్ళిపోతామో ఇప్పుడు పరిస్థితి కూడా అలాగే ఉంది. ఈ మన ఈ శరీరం ఉన్నప్పుడే కదండి మనం మేల్కొనగలుగుతాం. ఈ శరీరం అయిపోయిన తర్వాత మనం ఏం చెప్పుకుంటే సుఖం ఏముంది, ఏం చేయలేము. అందుకే ఈ శరీరం ఉండగా ఈ శరీరాన్ని ఉపయోగించుకొని ఎవడైతే ఆ స్వయం ప్రకాశమైనటువంటి తేజస్సు, ఆ జ్యోతిని మనం కనిపెట్టామా, మనం సృష్టించామా చెప్పండి? మనం కాదు కదా, తనంతట తాను స్వయం స్వయంకృతంగా వచ్చింది అది. మనం మనం పెడితే వచ్చింది కాదు. విగ్రహాలు అంటారు, ఫోటోలు అంటారు, ఇవన్నీ మనం పెట్టుకునేవి. కానీ వెలుగు తనంతట తానుగా వచ్చింది. అందుకే మనం ఆ వెలుగును ఆరాధించాలి. ఎవడైతే స్వయం ప్రకాశమై ఉన్నటువంటి ఆ తేజస్సును ఆరాధిస్తాడో ఆడు అతను ఆ తేజస్సులో ఆఖరి నిమిషంలో మమేకమైపోతాడు. మనం కళ్ళు మూసుకుని ధ్యానం ఎందుకు చేయమంటున్నారు? ధ్యానం చేసినప్పుడు నీకు ఒక జ్యోతి దర్శనమిస్తుంది. ఆ జ్యోతే నీవు, నీలో ఉన్నటువంటి జ్యోతే నీకు దర్శనం ఇస్తుంది, నువ్వెవరో నీకు తెలియపరుస్తుంది. అందుకు ధ్యానం. అందుకే బాబాజీ అన్నారు, మౌన ధ్యాన ప్రభావాలతో ఐక్యారాధన అనేది ఎవడైతే, ఐక్యారాధన కూడా చాలా ఇంపార్టెంట్. ఇండివిజువల్ గా చేసిన దానికి ఒక వేలుకు బలం ఉందా? ఒక గుప్పటి పిడికిడికి బలం ఉంది. ప్రతిదీ ప్రేమ ఐక్యత జీవనం. అందుకే ఆయన స్థిరపరిచారు. అందరూ మన కుటుంబ సభ్యులు అందరం ఒకటే, అందరం ఒకటి అయ్యి ఎప్పుడైతే ఐక్యారాధన చేస్తామో ఆ ప్రార్థనలో అన్నీ కూడా నేను నేను సర్వం కూడా నెరవేరుస్తానని చెప్పారండి ఆయన. ఐక్యారాధనలో నిస్వార్థమైన నిర్మలమైన హృదయాన్ని ఎవడైతే అర్పించి ప్రార్థన చేస్తాడో ఆడి కార్యాన్ని నేను చేస్తానన్నాడు. ఇప్పుడు మనం మన కోసం మనం ఏం చేయవసరం లేదు, మనకి ఏం కావాలో ఆయన ఇస్తాడు ఖచ్చితంగా. మళ్ళీ నాకు నాకు పలానా ఉద్యోగం ఇవ్వండి, లేకపోతే నాకు పలానా మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయండి, లేకపోతే నాకు పలానా ఇల్లు కట్టండి అని మనం ఏం ప్రత్యేకంగా ఆయన చెయ్య ప్రార్థన చేయాల్సిన లేదు. ఏం మన ఒకరికే ఇస్తున్నారండి. ఈ ప్రపంచం మీద ఎంతో మంది బతుకుతున్నారు, వాళ్ళందరికీ ఇల్లు లేవా, ఉద్యోగాలు లేవా? మనం మన కోసం కాదు, ఈ విశ్వం కోసం ప్రార్థన చేయాలి. మనం విశ్వశాంతి కోసం తప్పించాలి. అది మన కర్తవ్యం, ప్రధాన కర్తవ్యమై ఉంది. కర్తవ్యం అంటే ఖచ్చితంగా మనం చేయాల్సింది. అందుకు మనల్ని ఎన్నుకున్నారు ఆయన. ఇక్కడ ఉన్నటువంటి ఏ మానవుడు కూడా సామాన్య మానవుడు అయితే కాదు. అలాగే మనం గర్వపడవసరం లేదు. ధన్యుడిగా భావించి ఒక తండ్రి పిల్లల్ని ఎన్నుకున్నాడంటే సామాన్య విషయం ఏంటండి? మనం ఆ హృదయ పరివర్తనతో మనం బాబాజీ చెంత ఉన్నామంటే సామాన్య విషయం కాదు. కాకపోతే ఆ ఆయన ఇచ్చినటువంటి అవకాశాలు మనం సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇంకా మనకంటే దురదృష్టవంతులు ఎవరు ఉండరు. కాబట్టి మనం గ్రహించుకోండి, బాబాజీ ఇచ్చినటువంటి పుస్తకాలు అనేక పుస్తకాలు ఉన్నాయి. ఒక్కొక్క పుస్తకం మన సమయం ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక ఐదు నిమిషాలు ఏదో పుస్తకం తీసి చదువుకుంటే ఆ సత్యాన్ని గ్రహణాన్ని అదే అందిస్తుంది మనకి. ఎవరి దగ్గరికి వెళ్ళి కూర్చొని చెప్పుకొని అవకాశం ఉంటే కూర్చొని చెప్పుకోవచ్చు, లేదంటే పుస్తకం తీసి చదువుకున్న పుస్తకం నేర్పిస్తుంది మనకి.
సరే, జై బాబా అండి, జై జ్యోతిర్మయ. అమ్మ కార్యక్రమంలో మనం అందరం ఆనందమయంగా బాబాజీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను ఎంతో ఆనందంగా కోరుకుంటూ జ్యోతిర్మయని సెలవు తీసుకుంటున్నాను. జై జ్యోతి జగజ్యోతి.
వేదముఖందని దివ్య స్వరూప ఉన్నది లేనిది సర్వము నీవే, సమర్పింపు మాకున్నది ఏమి? అనంత జ్యోతి ఆది స్వరూప హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో. కృపా సత్య ప్రేమ శాంతి స్వరూప కృపా సత్య సంపూర్ణం సర్వ సృష్టికి ఆది సంభూతం, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో జ్యోతిమన్, హారతి స్వీకారో. మహిమా స్వరూపి అనంత జ్ఞాని అగోచరివి త్రికాలవేదివి కరుణామయివి ప్రేమ స్వరూప హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో ప్రభో జ్యోతిమన్, హారతి స్వీకారో.
కృపా సత్య సంపూర్ణుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, మహిమాస్వరూపి, అనంత జ్ఞాని, అగోచరుడు, త్రికాల వేద్యైన పరమేశ్వరుడు సదా తోడయుండి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాన్నిచ్చి సదా కాపాడి రక్షించారు. జై జ్యోతి జగజ్యోతి జై.
దివ్యావతార్ శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారికి దివ్యావతార్ శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారికి దివ్యావతార్ శ్రీ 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 విశ్వశాంతి జ్యోతిర్మయ ప్రభువుల వారికి జగన్మాత బొడ్డుపిల్లమ్మ వారికి జగన్మాత బొడ్డుపిల్లమ్మ వారికి జగన్మాత బొడ్డుపిల్లమ్మ వారికి జై జ్యోతి జగజ్యోతి జై జ్యోతిర్మయం.
జై జ్యోతిర్మయ.